Kadapa జిల్లా బీకోడూరు మండలం రాసపాలెం గ్రామంలో ఉదయం ఏడు గంటల సమయంలో బోరెడ్డి గురువారెడ్డి ఇంట్లో వంట చేస్తున్న సమయంలో గ్యాస్ సిలిండర్ అయిపోగా మార్చే క్రమంలో ఒక్కసారిగా గ్యాస్ సిలిండర్కు మంటలు అంటుకున్నాయి. ఇది గమనించిన ప్రభావతి భయభ్రాంతులకు గురై కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వచ్చి ఆర్పే ప్రయత్నం చేయగా ఎంతసేపటికి వీలు కాకపోవడంతో ఫైర్ సిబ్బందికి ఫోన్ చేశారు. ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పారు. అప్పటికే టీవీ, ఫ్రిడ్జ్, ఎనిమిది తులాల బంగారం, పద్నాలుగు వేల రూపాయల నగదు అగ్నికి ఆహుతైందని, కట్టుకున్న బట్టతో బయటకు వచ్చామని ఈ సందర్భంగా ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వమే మా కుటుంబాన్ని ఆదుకోవాలని మీడియాకు తెలిపారు.
ఒక్కసారిగా సౌండ్ వచ్చింది, పూర్తిగా సౌండ్ వచ్చింది.
హ్మ్.
అది స్టవ్ ఆన్ చేసేసరికి గ్యాస్కి తగులుకున్నది. ఎంత ఆపాలని ట్రై చేసినా ఆగలే అది అసలు.
హ్మ్. హ్మ్.
మా వారు చేయి పెట్టిండ్రు కానీ చేయగాలింది. దాన్ని ఆపడానికి ట్రై చేసిండు కానీ కాలే, మొత్తం అంటుకున్నది ఒక్కసారిగా.
హ్మ్. హ్మ్. ఏం
అప్పుడు స్పాట్లో మీరే ఉన్నారమ్మా?
ఆ, అమ్మ, నేను, మా ఆయన ఉన్నాం.
హ్మ్.
ఎంత మేరకు నష్టం వాటిల్లిందమ్మా? ఏమేమి వస్తువులు కాలిపోయినాయో చెప్తారా?
పోయిందన్న, గోల్డ్ పోయింది, శారీస్ పోయినాయి, బీరువా పోయింది, టీవీ పోయింది. ఏం లేవు ఇంట్లో వస్తువులు ఆల్మోస్ట్ మొత్తం.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఎంత మేరకు నష్టం వాటిల్లింటదమ్మా?
ఉంటుందన్న, ఆరు ఏడు పైనే ఉంటుంది,
నగలు గాని? హ్మ్.
హ్మ్.
ఆరు ఏడు పైనే ఉంటుంది అన్న.
హ్మ్. హ్మ్.
గోల్డే దారుణం అన్న, మొత్తం మెల్ట్ అయిపోయింది.
అంటే గోల్డ్‌లో ఏమేమి పోయుంటాయమ్మా?
నెక్లెస్ ఉన్నదన్న, కమ్మలు ఉన్నాయి, లాంగ్ చైన్ ఉన్నది, చిన్న చిన్న ఆర్నమెంట్స్ అయితే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అంటే గోల్డ్ ఎన్ని అంతా కలిపి ఎన్ని తులాలు ఉంటదమ్మా?
ఉంటుందన్న ఏడో ఎనిమిదో.
హ్మ్. నగదేమన్నా కాలిపోయిందమ్మా డబ్బులేమన్నా?
పద్నాలుగు వేలు.
హ్మ్. హ్మ్. ఫైర్ ఇంజిన్ వచ్చిందమ్మా?
వచ్చిందన్న.
ఆ! ఎన్ని గంటలకు జరిగిందమ్మా అది ఘటన అది?
సిక్స్ ఫార్టీకి స్టార్ట్ అయిందన్న.
హ్మ్.
ఫైర్ ఇంజన్ వచ్చి ఆపేసరికి ఎయిట్ ట్వంటీ అయింది.
హ్మ్.
ఊర్లో వాళ్ళు ట్రై చేసిండ్రు చాలా వరకు ఆపడానికి, ఆగలేదు అసలు.
హ్మ్.
అది నిండు సిలిండర్ అయ్యేసరికి ఫోర్స్ ఎక్కువ అయిందన్న, దానివల్ల ఆగలేదు అది.
హ్మ్. హ్మ్. సరేమ్మా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.